హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ అందరికీ మా పొలంలో వేసిన జీలుగు పంటను చూపించబోతున్నాను. చూసారా ఎంత ఏపుగా నిగనిగలాడుతూ ఆ గుబురుగా తాజాగా పెరిగిందో. ఇదంతా జీలుగు పంట ఫ్రెండ్స్. ఒక ఎకరం వేసామన్నమాట జీలుగు పంట. అంటే ఎప్పుడు మేము ఒక ఎకరంలో వరి పంట వేస్తాము. ఆ వరి పంట వేసే క్రమంలో ఏం చేస్తామంటే ఆ పొలంలో వరి వేసే పొలం పొలంలో ఆ జీలుగు పంటని ఇలా వేస్తామన్నమాట. ఆ జీలుగు వేయొచ్చు, లేదు అంటే మినుములు వేయొచ్చు, పెసలు వేసుకోవచ్చు, ఆ పిల్లి పెసర వేయొచ్చు, లేదంటే ఆ జనుము వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చెప్పిన ఇవన్నీ కూడా లెగ్యూమ్ జాతికి సంబంధించిన మొక్కలు అనమాట. వీటి యొక్క వేరు బుడిపుల్లో నత్రజని స్థాపన చేసే రైజోబియం బ్యాక్టీరియా ఉంటుందన్నమాట. ఆ రైజోబియం బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే నత్రజని స్థాపన చేస్తుందండి. నత్రజని స్థాపన చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ పొలంలో వేసిన పంట చాలా దిగుబడి వస్తుందన్నమాట. ఏపుగా పెరిగి రైతుకి దిగుబడి వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఎక్కువ శాతం రైతులు ఈ జీలుగు పంటనే వేస్తారండి. పొలం ఉన్న రైతులు కొన్ని సబ్సిడీ కేంద్రాల్లో ఏం చేస్తారంటే ఈ జీలుగు విత్తనాల్ని సబ్సిడీ రూపంలో ఇస్తారనమాట. అంటే బయట మార్కెట్లో కొంటే చాలా ఎక్కువ అవుతుంది, ఆ సబ్సిడీలో అయితే కొంత తక్కువ రేటుకు వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి రైతులు ఎక్కువగా సబ్సిడీ ద్వారానే విత్తనాలు తీసుకొస్తారు. ఒక ఎకరానికి ఇంత ఇవ్వాలని ఉంటుందన్నమాట ఆల్రెడీ. దాని ప్రకారమే వారు సబ్సిడీ ప్రకారమే ఎన్ని ఎకరాలు ఉన్నాయో ఆ పొలంలో ఎన్ని ఎకరాలు ఉన్నాయో చూసి ఆ ఎకరాన్ని బట్టి వాళ్ళకి సబ్సిడీ ద్వారా విత్తనాలు అందిస్తూ ఉంటారనమాట. అవి తీసుకొచ్చి వేస్తారు. ఆ వేసే క్రమంలో ఇలాగ వీటిని నేలని దున్నేసి వీటిని వేస్తూ ఉంటారండి. ఇవి వేసిన తర్వాత ఏమవుతుందంటే ఒక ముప్పై రోజులు కానీ నలభై ఐదు రోజుల వరకు కూడా ఇది అలా పెరుగుతుందనమాట. ఆ పెరిగిన తర్వాత పూత దశకు వస్తుందండి. పూత దశ అంటే తెలుసు కదా ఫ్రెండ్స్, పూత వస్తుందనమాట. ఇదిగో చూసారా, పూత వచ్చింది. ఇలాగా ఈ పంట అంతా పూతకొచ్చే స్టేజ్లో మాత్రమే దీన్ని నేలలో కలియపెట్టి దున్నేయాలన్నమాట. లేదు అంటే ఎక్కువ పోషకాలు అందవు నేలకి. ఇలా పూత వచ్చే స్టేజ్లోని ఈ జీలుగు పంటను కనుక నేలలో కలిపెట్టి దున్నేస్తే నేల యొక్క సారం పెరుగుతుందనమాట. వీటిలో నత్రజని, పొటాషియం, భాస్వరం అలాంటి పోషకాలు కొన్ని ఉంటాయన్నమాట. అవి నేలలో నేలలోకి వెళ్తాయి. నేల ద్వారా వేరే పంట వేస్తే ఆ పంటకి అందుతుంది అనమాట. ఇదిగో చూసారా, అంటే అక్కడక్కడ పూత స్టార్ట్ అయ్యిందండి. ఇంకా ఓవరాల్గా పంట పొలం అంతా కూడా పూత వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు మాత్రమే ఇది నేలలో కలిపెట్టి దున్నేయాలి. ఈ పంట పూత స్టేజ్కి రావాలంటే మినిమం థర్టీ డేస్ పడుతుందండి. అంటే ఒక నెల రోజులు పడుతుంది. లేదు అంటే ఫార్టీ ఫైవ్ డేస్ కూడా పడుతుందన్నమాట.
పంటంతా పూత స్టేజ్కి వచ్చినప్పుడు నేలలో కలిపెట్టి దున్నేస్తారు కదా, ఆ దున్నిన తర్వాత రెండు వారాల పాటు మురగనివ్వాలండి పొలంలోని. అంటే ఎలాగా నీరు పెడతారు కదా, దీన్ని ఎలాగా నేలతో పాటే కలిపెట్టి దున్నేస్తారు కదా, దున్నిన తర్వాత వాటర్ వేస్తారు పొలంలో. వేసిన తర్వాత ఆ వాటరు ఈ మట్టి అంతా కలిసి మిక్స్ అయిపోతుంది అనమాట. అంటే ఇది పచ్చి రొట్టె అంతా ఎరువు కింద తయారైపోతుంది అనమాట. ఆల్రెడీ పచ్చి రొట్టె ఎరువు అంటారు కదా, వీటితోనండి జీలుగు, పిల్లి పెసర, అలసంద, తర్వాత ఏమో జనుము, పెసర్లు, మినుములు, జనుము, ఇలా వాటితోని మన పొలంలో ఎరువు కింద తయారు చేసుకుని దాన్ని పచ్చి రొట్టె ఎరువు అంటారనమాట. నేలలో కలిగి దున్నడం వల్ల ఆల్రెడీ ఆ ఎరువు కింద తయారైపోతుంది కదా. ఆ రెండు వారాలు మురగబెట్టిన తర్వాత మాత్రమే మనం ఏ పంట వేయాలనుకుంటున్నామో ఆ పంట వేయాలన్నమాట. లేదు అలా మనం రెండు వారాలు గ్యాప్ ఇవ్వకుండా నేలలోని కలిగిపెట్టేసి దున్నేసిన వెంటనే ఒక రెండు మూడు రోజులకి వేరే పంట వేసేసాం అనుకోండి, ఈ పచ్చి రొట్టె ఎరువు ఎరువు ఏమవుతుందంటే నేలలో కుళ్ళిపోయే క్రమంలో మీథేన్ అనే గ్యాస్ని రిలీజ్ చేస్తుందనమాట. అప్పుడు అది భూమి చాలా హీట్ అవుతుందనమాట. ఆ వేడికి ఏమవుతుందంటే మనం వెంటనే పంట వేసేయడం వల్ల ఆ హీట్కి మనం ఏ పంట అయితే వేస్తామో ఆ పంట హీట్కి చనిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే అంటారు, ఏమంటారండి, ఒక నేలలో కలియ దున్నిన తర్వాత మురిగిన తర్వాత రెండు వారాల పాటు కంపల్సరీ, అంటే నేలలో కలియ దున్నేయడం వల్ల తర్వాత నుండి రెండు వారాల పాటు కంపల్సరీ టైం ఇస్తే ఇది బాగా నేలలో కుళ్ళిపోతుంది అనమాట. రెండు వారాల గ్యాప్లో ఆ మీథేన్ అనే గ్యాస్ కూడా రిలీజ్ అయ్యి అది గాల్లో కలిసిపోతుంది. తర్వాత ఏ పంట వేసినా మన ఇబ్బంది ఉండదనమాట. అందుకని చెప్పేసి నేలలో కలిగి దున్నిన తర్వాత రెండు వారాల పాటు కూడా అది కుళ్ళిపోయేలాగా ఉంచాలి, వెంటనే పంట వేయకూడదు అంటారనమాట. రీజన్ అది. పొలం అంతా తిరిగి చూపించాలంటే అవ్వదు, ఒక వైపు నుంచి మాత్రమే అంతా కవర్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్ మీ అందరికీ. చూసారా, ఇదనమాట. ఓకే ఫ్రెండ్స్, మా పొలంలో వేసిన ఈ జీలుగు పంట, ఈ జీలుగు పంటకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.